ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి sharmila గారు ఇచ్చినటువంటి పిలుపు, సచివాలయం ముట్టడి పిలుపుకి భారీ ఎత్తున మా యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఐ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ విచ్చేశారు. మరి ఈరోజు ఇక్కడ నుంచి సచివాలయం ముట్టడికి వెళ్తుంటే పోలీసులు భారీగా మోహరించి మమ్మల్ని నివారిస్తున్నారు. మరి దీనికి తగ్గట్టుగా మేము వాళ్ళకి సమాధానం చెప్తాం, సచివాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. మా వాళ్ళు ప్రతి అడుగు అడుగునా ఉన్నారు. ఇక్కడ ఒక దగ్గరే కాదు, ఐదు వేల మంది ఈ విజయవాడ సచివాలయం చు- నలుమూలల్లా ఉన్నారు. మీరు ఎన్ని ఆంక్షలు అది విధిస్తే అంతకన్నా ఎక్కువ రెట్టింపు అయ్యి సచివాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు పై నాగభూషణరావు, నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దాష్టికాలకి ప్రతి ప్రతీకారం ఇది. ఎందుకంటే నిరుద్యోగుల్ని, పేద ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన పేరు ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. కానీ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ప్రతి పేదవాడికి న్యాయం జరిగే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఆర్గనైజింగ్ సెక్రటరీ యోహాన్ జొన్నలగడ్డ, పల్నాడు జిల్లా నుంచి మూడు వేల మందిని జనాభాతో వచ్చాము. పల్నాడు జిల్లాలో మూడు వేల మంది సంఖ్యతో అఖండ విజయాన్ని సాధించే వరకు కూడా sharmila గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రానున్న ఎలక్షన్లో అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా రాష్ట్ర ప్రజలందరూ ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి నియంత్రణ పరిపాలనని ఎండగడతాము. దగా డీఎస్సీ వద్దు, మెగా డీఎస్సీ ముద్దు, దగా డీఎస్సీ వద్దు, మెగా డీఎస్సీ ముద్దు అనే నినాదంతో అరెస్టులను అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళను కూడా అర్ధరాత్రి ఒక రౌడీల్లాగా, దొంగలలాగా, ఒక ఉగ్రవాదులు, తీవ్రవాదులాగా పోలీసులు మూకముడి దాడులు చేస్తూ నిర్బంధిస్తూ ఎక్కడికక్కడ అరెస్టులు చేసి.